2 లక్షలే వస్తాయి, నాకేం సపోర్ట్ అయితే నేను సర్వైవ్ ఎట్లా అయితే అన్నాడు.
ఆడికి 2 లక్షలు వస్తాయని చెప్పి ఈ ఫోన్తో ముఖాన్ని కొడతాడు.
అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్ చేసిర్రు, సజ్జనార్ సార్ సీరియస్ తీసుకుంటు కాబట్టి సారీ అని చెప్తుర్రు.
సారీ గీరి చల్తా పోయి బొక్కలు దోయాల్సిందే. దీనికి మొత్తానికి హర్షసాయి మేను. ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మొత్తం ఆయన లీడ్ చేస్తారు. పెళ్ళం దగ్గర గడుపుతుర్రా లేదా లేదా కానీ బెట్టింగ్ యాప్స్ దగ్గర 100కి 24 అవర్స్ గడుపుతున్నారు.
ఇమ్రాన్ ఖాన్ బెట్టింగ్ యాప్స్ గురించి ఏమనుకుంటున్నారు అసలు మీరు?
చాలా చేసిండు బెట్టింగ్ యాప్స్.
వాళ్ళ అమ్మ చార్మినార్ దగ్గర వ్యభిచారం చేస్తాను ఒక పెద్ద మాట అన్నాడు.
జనాలకు సిగ్గుండదు కదా. నీకెళ్ళైతే నీకెళ్ళి మాట్లాడతారు, నాకెళ్ళైతే నాకెళ్ళి మాట్లాడతారు.
మాస్టర్ గారు మీ దగ్గరికి వచ్చి రోజు 10,000 ఇస్తాను కూడా మీరు బెట్టింగ్స్ దగ్గరికి వెళ్ళలేసుడు. ఈ విషయాలు అయితే మీ ట్రోలర్స్ కూడా మీకు హ్యాట్సాప్ చెప్పాలి.
ట్రోలర్స్ మాకెందుకు చెప్తారన్నా?
మీరు డ్యాన్స్ చేస్తే మీ కింద వచ్చే కామెంట్స్కి అయితే వేరే వాళ్ళు అయితే బాయలపడి దూకుతారు.
వాడు ఎవడో పిచ్చకుండోడో ఒక ఆ కామెంట్
నీ ఫాలోవర్ పిచ్చకున్నాడు కాదు. ఈ మధ్య కోరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ చాలా అశ్లీల నృత్యాలు చూపిస్తుండు.
కాంట్రవర్సీ కోరుకుంటారు జనాలు.
అంటే శేఖర్ మాస్టర్ తప్పు పడతారు, బాలకృష్ణ తప్పు పడతారా ఆయన ఫ్యాన్స్? మునిరత్నం గారు మా హిందూ అమ్మాయి నిండుగా మహాలక్ష్మిలాగా తయారైతే మీరు కనీసం కూడా బొట్టు పెట్టుకోకుండా
బొట్టు పెట్టుకోవడం నాకు ఇష్టం ఉండదు.
అరే హిందువులారా మీ హిందూ అమ్మాయి నేను పెళ్లి చేసుకున్న ఖబర్దార్ అని చెప్పి రెచ్చగొట్టే విధంగా ఆ ఫోటో షేర్ చేస్తారా అనిపిస్తుంది.
చెప్పండి బ్రదర్, ఎంత లాస్ అయ్యారు మీరు? బెట్టింగ్ యాప్ ఎలా అలవాటైంది మీకు అసలు?
సన్నీ యాదవ్ అని ఒక ఆయన ఉంటాడు.
మరి కంప్లైంట్ పెట్టకపోయారు, ఎన్ని లక్షలు పోగొట్టుకున్నారు మీరు?
34 నుంచి 36 లాక్స్ వరకు పోయినాయి బ్రో.
మరి ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నారు, ఏం చేద్దాం అనుకుంటారు మరి?
లేదు బ్రో, ఒక 2 మంత్స్ నుంచి ఇంటికే పోవట్లేను, హాస్టల్లో ఉంటున్నా. ఇంట్లో ఫేస్ చేసే ధైర్యం లేదు.